కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నది మన Kadiri News. ఈరోజు మంగళవారం కదిరి సంతలో ఉన్నాము. కదిరి సంత మార్కెట్ కూడా కొంచెము తగ్గుముఖంలో ఉన్నాయి జీవాల రేట్లు కూడా. మా సబ్స్క్రైబర్లు తప్పకుండా ఆలోచించాల. రైతులు కూడా కొన్ని అబద్ధాలు చెప్పి రేట్లు పెడుతున్నారు, ఎక్కువ తక్కువ చెప్పడము ఇవన్నీ చేస్తున్నారు. మీరు కూడా చూసుకొని మార్కెట్కు రావాల్సింది కోరుతున్నాము. కొత్తగా చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ప్రతి వారము ఈ సంతల రేట్లు మీకు తెలియపరుస్తూ ఉంటాము. జత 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 ఎంత చెప్పినావా?
పదహైదున్నర చెప్తాను.
పదహైదున్నర చెప్పినావా? బొడుగులు ఉన్నాయా?
బొడుగులు రెండు ఉన్నాయి,
రెండు ఉన్నాయి. పొట్టెళ్ళు పదహారున్నర,
పొట్టెన్లు ఏడు ఉన్నాయి.
ఏడు ఉన్నాయి. పదహారున్నర జత, పదహైదున్నర.
పదహైదున్నర.
ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తిరే? పంతొమ్మిది చెప్పినావా? ఎట్లా చెప్తుంది జత? జత
పద్దెనిమిది వేలు చెప్తాను.
పద్దెనిమిది వేలు అడిగిరా?
పదిహేడు అడుగుతున్నారు.
పది పద్దెనిమిది వేలు చెప్తే పదిహేడుకి అడిగినారా? మళ్ళీ ఇంకేం దగ్గరలో ఉన్నారా? మాట్లాడి చేసుకోవాలి కదా మరి. ఎందుకంటే పార్టీ ఇంకా ఎక్కువ వస్తాడంటే మళ్ళా వచ్చేటప్పుడు వాడు తీసుకుని వెళ్ళిపోతే మళ్ళీ అవి దొరికేది కష్టం కదా. ఎంత చెప్తున్నా జత? జత ఎంత చెప్తివే?
ఇరవై ఒకటిన్నర చెప్పిన.
ఇరవై ఒకటిన్నర. అంటే ఒక ఇరవై కేజీలు పడతాయా?
పడతాయి ఇరవై కేజీలు.
ఇరవై ఇరవై కేజీల పొట్టేళ్ళు ఇరవై ఒకటిన్నర. ఎట్లా చెప్తుంది జత?
చూడు మామ, పద్దెనిమిది వేలు తీసుకో జత.
పద్దెనిమిది వేలు చెప్పినారా? పద్దెనిమిది వేలు రైతు రేటు.
గౌను చూపి.
ఎంత చెప్తే పెద్దయ్యా? ఎంత చెప్పినావు జత? పద్దెనిమిది చెప్పినావా?
పెద్ద పొట్టెన్లు అన్నా ఎట్లా చెప్పినావు జత?
పద్దెనిమిది వేలతో అడుగుతుంటే లేదా పెద్ద పిల్లలన్నీ ఏడే సంతలో ఉన్నారు.
ముప్పై చెప్పినావా? ముప్పై ఐదు జత, ముప్పై ఐదు
ఇంటికాడ ఉండవా?
జత. జత ఎట్లా చెప్తుంది?
పదహారు వేలు ఎన్నూరుతో చెప్పిన.
పదహారు వేల రెండు వందల, పదహారు వేల రెండు వందల జత.
ఏం సార్?
ఎంత చెప్తివే?
పదహారున్నర.
పదహారున్నర చెప్పిన. అందరూ పదహారు, పదహారున్నర, పదహారు రెండు. అలా ఎట్లా చెప్తున్నా జత?
నాకురా నా తాగురా.
నువ్వా? చెప్పు, ఎంత చెప్పినావు?
ఈ పన్నెండు వేలు చెప్తాడా?
పన్నెండా? ఏమైంది తక్కువ?
జత జత
పన్నెండు వేలా? కరెక్టే చెప్పినావే. పోన్లే, పన్నెండు వేలు రెండు జత. ఎంత కడిగిరా
ఈ పదకొండు వేల మున్నూరు కడుగు.
మళ్ళీ ఇంకేం?
ఏదో ఒక ఇన్నూరు మున్నూరు వస్తే ఇద్దామని.
పార్టీ వచ్చినప్పుడు టక్కన పట్టేలా ఏదో ఒకటి తెలుసుకోవాలి.
కరెక్ట్ పల్లెల్లో మనకు ఇవ్వలేదు కదా,
దగ్గర దగ్గరలో ఉన్నప్పుడు వదలద్దు.
వదలను వదలను.
ఎందుకంటే మళ్ళీ వాడు వేరే తీసుకుని వెళ్ళిపోతాడు, నీకు పార్టీ దొరకడు.
అవునవును.
పెద్ద జత జత పన్నెండు ఐదా? పన్నెండు వేల ఐదు వందలు జత. నా జత అలా ఎంత చెప్తివా?
పదమూడు వేలు చెప్తున్నా.
పదమూడు వేలు చెప్పినావా? పదమూడు వేలు జత. నా ఎంత చెప్తున్నా జత? ఇరవై ఆరు, ఇరవై వేల ఆరు వందలు జత. ఎంత అడిగిరన్నా? అడిగిరా?
అడుగుతాండారు, ఇరవై రెండు వెళ్తాను జత.
ఇంకా ఆరు వందలే కదా డిఫరెన్స్, ఇంకా ఆరు వందలా డిఫరెన్సా?
ఆరు వందలు
ఇంకేందో మాట్లాడుకొని ఏందో చేసుకోవాలి కదా మరి.
చేయాలి చేయాలి.
ఆరు వందలు డిఫరెన్స్ ఉన్నప్పుడు పార్టీకి పోగొట్టుకోకూడదు. ఎంత చెప్తున్నా జత?
జత పదహైదు వేలు. జత పదహైదు వేలునా?
పదహైదు వేలు.
పెద్ద పిల్లలు కదా,
పదహైదు వేలు జత, పదహైదు వేలు.
ఎక్కడ పంపిస్తారు మీరు? మీరు ఎక్కడ పంపిస్తారు ఇది?
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తున్నా?
ఇవా తొమ్మిది వేలు చెప్పా. తొమ్మిది వేలతో
ఒకటా? ఒకటి తొమ్మిది వేల. ఇదే ఇవి
ఇవి ఏడు వేలు చెప్పిన.
ఏడు వేలు, ఒకటి ఏడు వేలు. నా ఎట్లా చెప్తున్నా జత? నా ఎంత చెప్తున్నా?
అదే బాగా చెప్తాడు.
పదహైదు నర, పదహైదున్నర రైతు రేటు, పదహైదు వేల ఐదు వందలు చూడు. బాగుండాలి, బాగా ఫ్రెష్గా ఉండాలి. ఎంత అడిగిరేమన్నా? ఎంత అడిగిరే?
ఆరు వందలతో అడుగుతాను నేను.
పద్నాలుగు వేల ఆరు వందలతో. సూపర్గా ఉన్నాయి. అంతా ఒక ప పదహైదు పదహారు కేజీలు పడతాయి కదా, పడతాయి.
పదహైదు కేజీలు పడతాయి.
ఒకటే లాట్. ఎన్ని ఉన్నాయి?
ఇవి నలభై నాలుగు ఉన్నాయి.
నలభై నాలుగు లాట్ ఒకటే.
విశాల పిల్లలు.
లాస్ట్నా?
లాస్ట్ రెండు వందలు తక్కువ ఇచ్చేసేదే పదహైదు వేలు.
పదహైదు వేలు.
పిల్లలు
అవునులే అవునులే, బాగున్నాయి. ఒకటే సైజు ఉన్నాయి, బాగున్నాయి.
చిన్న లేవు, అన్నీ ఒకటే సైజు.
ఓకేనా? నా ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తే జత? ఇరవై ఒకటి చెప్పినావా? ఇరవై ఒకటి జత, జత ఇరవై ఒకటి. నా ఎంత చెప్తున్నా? ఎంత చెప్పినారా? పన్నెండు వేల పదిహేడు. బోడి పొట్టి ప- పదిహేడు వేలు. నా ఎంత చెప్తున్నా పిల్లలు?
పదకొండున్నర.
పదకొండున్నర.
తొమ్మిది వేలు అసలు నేను చెప్తాను పెద్ద.
నేనా?
తొమ్మిది వేలు.
సరే, లాస్ట్ తొమ్మిది వేలకైనా ఇచ్చేస్తావా?
తొమ్మిది వేలు కానీ ఇస్తాం పెద్ద.
రైతు ఆ రైతు పదిన్నర చెప్పినాడు, తొమ్మిది వేలకైనా ఇచ్చేదానికి రెడీ.
తొమ్మిది వేలు రెడీగా ఇస్తాం.
కరెక్టే కదా?
ఓకే.
ఓకే. ఎట్లా చెప్తున్నా జత?
పదహారున్నరతో చెప్పిన.
పదహారున్నర జత. మీడియం సైజ్ పొట్టేళ్ళు పదహారున్నర జత. ఎంత చెప్తివి రెండు? ఎంత చెప్తివే?
రెండునా? ముప్పై రెండున్నర.
ముప్పై రెండున్నర చెప్పినావా? రెండు ముప్పై రెండు. ఎంత చెప్పినారు జత? జత
పద్దెనిమిది వేల ఆరు వందలు అడుగుతాను.
పద్దెనిమిది వేల ఆరు వందలు నువ్వు చెప్పినావా?
నేను పద్దెనిమిది వేల ఆరు నూరులు నేను చెప్పిందంటే పదహారు వేల ఆరు నూరులకు అడుగుతున్నారు.
ఆ, మరి ఎంత అర్థమైన?
పదిహేడు వేలు పైన అయితే ఇస్తాము అంటే జీవితంలో.
కరెక్టేలే, నీ రేటు తగ్గద్దు ఏడా. ఎంత చెప్తివి జత?
చెప్తాను, ఏం చెప్పినా?
నా ఎంత చెప్తివే?
ఇరవై మూడు వేలు చెప్పిన, ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు వేలు చెప్పినావా? ఇరవై లైవ్ కరెక్ట్ చెప్పాలా? లైవ్ ఇది. ఆ, మళ్ళా వాడు కొనేవాడితో తలకాయ నొప్పి అవుతుంది. కరెక్ట్ చెప్పు.
కరెక్ట్గా ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలా? ఓకే. నా ఎట్లా చెప్తున్నా జత?
ముప్పై వేలు చెప్తాను.
ముప్పై వేలు, ముప్పై వేలు జత. ఇంత అడిగిరేమన్నా ఏమన్నా రేటుకు? ఏమన్నా అడిగిరా?
అడుగుతున్నారు ఇరవై ఆరు, ఇరవై ఐదు.
లాస్ట్ మళ్ళీ?
లాస్ట్ తొమ్మిది వేలు అయితే అలా తొమ్మిది.
ఇరవై తొమ్మిది అయితే ఇస్తారు.
పది ఎనిమిదిన్నర.
నా ఎట్లా చెప్తున్నా జత?
ఆయన మాట్లాడు.
పెద్దయ్య, ఎంత చెప్తున్నావు జత?
పద్దెనిమిది వేలు చెప్పినాడా?
ఎంత చెప్తున్నా జత? జత ఎంత చెప్తున్నా?
ఇరవై ఆరు చెప్పిన.
ఇరవై ఆరు. పద్దెనిమిదికి ఇరవై ఆరుకి తేడా తెలియదా నీకు? నీకు పద్దెనిమిదికి ఇరవై ఆరుకి తేడా తెలీదా? ఆ?
ఎంత చెప్తివే? ఎంత చెప్తివే జత?
పదహారు వేల ఎనిమిది నూరు.
పదహారు వేలు ఎనిమిది జత. మీడియం సైజ్ పొట్టేళ్ళు పదహారు ఎనిమిది. భారీ పొట్టేళ్ళు. ఎంత చెప్తివే రెండు? అదే అదే ఎంత చెప్తివి రెండు?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది. ముప్పై ఎనిమిది చూడండి బోడి పొట్టేళ్ళు. ఇరవై వేలు. అవి ఇరవైకి ఇస్తారంటే తీసుకోకూడదు. ఎట్లా చెప్తివి జత?
నన్ను అయితే ఇంకా నేను నన్ను ఎట్లా పెడతాను, నిన్నేం పెడతాను? దాని ఉన్నాయండి బా, పైన ఉన్నాయండి మొన్న.
ఎంత చెప్తివా?
ఇవా ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు చెప్పినావా? ఇరవై ఐదు వేలు. ఎంత చెప్పినారు? ఇవే ఆయనవేనా? ఇవే పొట్టేళ్ళు జత ఇరవై ఆరా?
ఇరవై ఆరు చెప్పినాను.
ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు పొట్టేళ్ళు జత. ఎట్లా చెప్తున్నారు?
ఇరవై రెండు వేలు చెప్పు.
ఇరవై రెండు వేలు జత. ఎట్లా చెప్తారు జత? జత ఎట్లా చెప్తారే? ఆయన నా ఎట్లా చెప్తివినా జత ఎట్లా చెప్తున్నావు?
ఇరవై ఐదున్నర చెప్పినాను.
ఇరవై ఐదున్నర. నెల్లూరు జోడిపి. వెరైటీ కూడా ఉండాలి కదా కొన్ని. నెల్లూరు జోడిపి ఇరవై ఆరున్నర. ఎట్లా చెప్తున్నా?
నా
ఎట్లా చెప్తున్నా భారీ బటన్లు?
ఇవి ఇరవై ఆరు వేలతో చెప్తున్నా.
ఇరవై ఆరు వేలు రీజనబులే.
రీజనబుల్.
మళ్ళీ ఎక్కువ చెప్పకుండా. ఈ శ్రావణ మాసాలు కదా ఇవి,
అయిపోయింది శ్రావణ మాసము,
అందుకోసం డౌన్ ఉంది కదా.
డౌన్ కొంచెం.
మా మా సరుకు కూడా రాలేదులే.
క్రిస్మస్ ఇంకా రొంత ఉంటుంది రైజ్.
అవునవును. అన్న ఎట్లా చెప్తున్నా జత?
అనా ఇరవై ఒకటి చెప్తాను.
జత ఎట్లా చెప్తుంది? ఇరవై ఒకటి. ఎంత ఒక ఇరవై కేజీలు పడుతుంది అన్న?
ఇరవై కేజీలు కొన్ని ఉన్నాయి, ఒక పద్దెనిమిది కేజీలు పదహారు కేజీలతో
మీడి మినిమం పద్దె పద్దెనిమిది కేజీలు అని పద్దెనిమిది కేజీలు వస్తాయి.
మినిమం అంటే పద్దెనిమిది పద్దెనిమిది కేజీలతో వస్తాయన్నమాట.
ఇంత భారీ పొట్టెన్లు ఏం రేటు ఉన్నాయి? ఎంత ఎంత ఉందన్న జత?
జత ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది వేలు. ఒక ఇరవై ఇరవై రెండు కేజీలు పడవచ్చు కదా? ఇరవై రెండు ఇరవై ఐదు వరకు పడతాయి.
ఇరవై ఐదు అనుకో.
మాంసపరంగా ఇరవై ఐదు కేజీలు పడవచ్చు. నెల్లూరు జోడిపి ఏం రేటు చెప్తివి? నెల్లూరు జోడిపి జత ఒకటా?
పంతొమ్మిది వేలతో చెప్తే జత.
ఏమంత తక్కువ చెప్తున్నావు?
పైసలు లేవు, ఏం తక్కువ అంటే ఇంకేం చేస్తా.
పంతొమ్మిది వేలు అండి, తక్కువ రేటే. చూడండి, ఈడే ఉన్నారు పార్టీల్లో. పంపిస్తున్నా. జత ఇరవై మూడు వేలు చూడండి. నెల్లూరు జోడిపి ఇప్పుడు మన ఇస్తున్నావు ఎట్లా చెప్తున్నా?
ఇరవై మూడున్నరతో చెప్తున్నా.
ఇరవై మూడున్నర హీరోకి తీయాలంట. ఇరవై మూడున్నర ఎర్రపొట్టెండ్లు ఇరవై మూడున్నర. మీరు చూడాల కానీ ఎందుకు ఎత్తాను చూడు.
నా బరాబర్ అంటనా?
నమస్తే నువ్వు ఎట్లన్నా జత జత ఇరవై మూడున్నర చెప్తావా?
జత ఇరవై మూడున్నర చెప్తాను. ఇరవై రెండు తీయలేను.
ఇచ్చేస్తావా? ఇరవై రెండుకైతే వదిలేస్తారా?
ఇరవై రెండుకి వదిలేస్తా.
ఓకే.
సెల్లు మా కాడలు చూస్తారు అక్కడ.
ఒకే లాటు పెద్దది. तुम्हारे क्या कैसे में जोड़ा कैसा बोले?
हो गए हमारे जोड़ा बीस पर अठारह बोले
बीस पर అట్ట ఇరవై ఎనిమిది వేలు జత చెప్పినారు. తెగ్గుంచి
ఇరవై ఆరు
ఇరవై ఆరుకి అడిగినారు. తుమారా లాస్ట్ రేటు బా
లాస్ట్ రేట్ ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నర అయితే వదిలేస్తావు. దేల్ది నెల్లూరు జోడిపి ఏం రేట్ చెప్తున్నా? ఎంత చెప్తివా? ముప్పై రెండు వేలు చెప్పినావా? ముప్పై రెండు వేలు నెల్లూరు జోడిపి. ఎట్లా చెప్తున్నా జత?
ఇవి వచ్చి మేము పద్నాలుగు వేల ఐదు నూరులు చెప్తున్నాము.
ఆహా, పద్నాలుగు వేల ఐదు నూరులు చెప్తున్నారా?
పద్నాలుగు వేల ఐదు చెప్తున్నాము, పదమూడు వేల ఐదు అడుగుతున్నారు.
అడుగుతున్నారు ఇలా
ఈలే పదమూడు వేలు ఇల్లే.
పదమూడున్నరలో మేము ఉండం.
పదమూడున్నరలో మీరు ఉన్నారు లాస్ట్ పిల్లలు.
ఫోటో బాగా మా ముసలోని బాగా తీసుకో వీడియోగ్రాఫర్.
నెల్లూరు జోడిపి కదా? ఎట్లా చెప్పినారు జత?
ఇరవై రెండు వేలు.
ఏంది కరెక్ట్ చెప్పిన?
పిల్లలు
పిల్లలు అవా? యావే పిల్లలు అవా?
ఇవే
పెద్దవి అవా?
నెల్లూరు పొట్టాలు
పొట్టేళ్ళు ఎట్లా చెప్పినా కరెక్ట్ చెప్పు.
ఇరవై రెండు వేల.
ఇరవై రెండు వేలు
కరెక్టేనా? ఎందుకంటే పార్టీ ఉన్నారు అందుకోసం అడిగితే పంపిస్తాను అట్లా.
ఇరవై ఐదు వేలు ఇచ్చుకో.
సరే.
మళ్ళీ ఇటుకు వచ్చినాక నువ్వు ఎక్కువ చెప్తే వాడు తనకలాడిపోతాడు. అందుకోసం నీకు రెండోసారి అడిగింది. ఇదే ఎంత చెప్పినారన్నా?
ఇప్పుడు ఇరవై మూడు వేలు.
అంటే ఆయన ఇరవై రెండు చెప్తాను, నువ్వు ఇరవై మూడు చెప్తా అంటే డౌట్ వచ్చిందిలే. ఎట్లా చెప్తున్నా జత?
ఏరే తను కొంటాం, పది ఉన్నాయి. మా మామ పెసాను కూడా
ఇరవై మూడు చెప్పినారా? ఇరవై మూడు వేలు జత.
పది నేతగోర్లు ఇస్తాడంట. ఈసారి వారం కానీ లేదా రేపులేమన్నాడు కానీ బుధవారం కానీ.